Bigg Boss season nine లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో మాట్లాడుతూ ఇమాన్యుయల్ దగ్గరకు వచ్చి ఇమాన్యుయల్ బాగోతం బయట పెట్టారనే చెప్పాలి వీడియో వేసి మరి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఇమాన్యుయల్, నువ్వు ఈ వారం గేమ్ చాలా జెన్యున్ గా ఆడావని అనుకుంటున్నావా అని అడిగేసరికి అవును సార్, చాలా జెన్యున్ గా ఆడాము అని అనుకుంటున్నాను సార్ అంటే, నువ్వు అనుకుంటే సరిపోదు, మేం కూడా అనుకోవాలి. అసలు నువ్వు ఏ టీంలో ఉన్నావు, బ్లూ టీమా లేకపోతే రెడ్ టీమా అని అడిగేసరికి నేను రెడ్ టీమే సార్ అని అన్నాడు. అయితే మరి నువ్వు రెడ్ టీంలో ఉన్నప్పుడు బ్లూ టీం వాళ్ళకి ఎందుకు నువ్వు సలహాలు ఇవ్వాలి అంటే నేనేమి ఇవ్వలేదు సార్ అంటూ బుకాయించాడు ఇమాన్యుయల్. అయితే నీ కోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే సంజన, గౌరవ్ అలాగే ఇమాన్యుయల్ వీళ్ళు ముగ్గురు కూడా అర్ధరాత్రి మాట్లాడుకున్నారు. తనుజ నీ బ్యాగ్ దొబ్బేసింది కదమ్మా, మీరిద్దరూ ఏం చేస్తారంటే గౌరవ్, నిఖిల్ మీరిద్దరూ పడుకోకుండా రాత్రంతా మెలకుగా ఉండి తనుజ ఎక్కడ డబ్బులు దాచిందో చూసి వాళ్ళ డబ్బులు మీరు కొట్టేసి అమ్మకిచ్చేయండి అంటూ ఇమాన్యుయల్ ఏదైతే కన్నింగ్ ప్లాన్ చెప్పాడో ఆ వీడియో వేసి మరీ చూపించారు ఇమాన్యుయల్ కి. దీంతో పక్కనే ఉన్న తనుజ షాక్ అయిందనే చెప్పాలి. తనుజ, అదేంటి ఇమాన్యుయల్, నేను నిన్నంత నమ్మాను, మరి ఇప్పుడు ఎవరు కన్నింగ్ గేమ్ ఆడుతున్నారు అంటూ తనుజ ఫైర్ అవుతుంటే ఈలోగా నాగార్జున గారు కలగ చేసుకొని తనుజ కూర్చో, నేను నీతో తర్వాత మాట్లాడతానంటూ ఇమాన్యుయల్ దగ్గరకు వచ్చి, ఇమాన్యుయల్ మరి దీన్ని చూసావు కదా ఏమంటావంటే, లేదు సార్ అది జస్ట్ సజెషన్ ఇచ్చాను సార్ అంటే, సజెషన్ ఇవ్వడానికి నువ్వెవరవయ్యా, నీ గేమ్ నువ్వు ఆడుకోవాలి, నువ్వు ఏదైతే టీంలో ఉన్నావో నీ టీం మెంబర్స్ గురించి ఆలోచించాలి తప్ప అవతల టీం మెంబర్స్ గురించి అందులో మీ అమ్మ సంజన ఉందని చెప్పి ఆలోచించడం ఎంతవరకు కరెక్టు? నువ్వు తనుజాని నామినేషన్స్ పవన్ కళ్యాణ్ చేయమన్నప్పుడు ఒక పాయింట్ చెప్పావు, తనుజ సింపతి గేమ్ ఆడుతుంది అని. ఆయిష ఏదైతే తనుజాని నామినేషన్ చేసిందో ఆ టైంలో వీకెండ్ వచ్చినప్పుడు తను డిజర్వ్ అని ఇచ్చినందుకే నువ్వు అంత రాద్ధాంతం చేసినోడివి, మరి నువ్వు నీ గేమ్లో ఉండి అవతల గేమ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ నీ టీం వాళ్ళకి వెన్నుపోటు పొడిచిన నిన్నేమనాలి అంటూ హోస్ట్ నాగార్జున కడిగి పాడేశారు ఇమాన్యుయల్ని. దీంతో ఇమాన్యుయల్ ఏం మాట్లాడలేక అలా నుంచున్నాడనే చెప్పాలి. ఒక విధంగా చెప్పాలి అంటే నువ్వు కెప్టెన్సీ టాస్క్ ఏదైతే విజయం సాధించావో అది నీది కాదనే నేను చెప్తా. ఎందుకంటే నువ్వు గేము ఏదైతే టోపీ తీసుకున్నావో ఆ విధానం చాలా బాగా ఆడినప్పటికీ చివర్లో సంజన ఎలాగో నీ టీం కాకపోయినా అవతల టీం అన్నా ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తుందని తెలిసే లాస్ట్లో ఆ హ్యాట్ నువ్వు సంజనాకి ఇచ్చావు. అదే మాధురి ఇమ్మంటున్నా సరే మాధురికి ఇవ్వలేదు అంటే మాధురి తనుజాకి ఫేవరిజం చేస్తుంది, తప్పకుండా తనుజాయే కెప్టెన్ అవుతుందనని నువ్వు సింపతిగా ఆలోచించే కదా ఇలా చేసావు అంటూ మొత్తం ఇమాన్యుయల్ బాగోతం బయట పెట్టాడనే చెప్పాలి నాగార్జున. దీంతో ఎప్పుడైతే నాగార్జున గారు ఇమాన్యుయల్ అలా కడిగి పాడేశారో వెంటనే ఆడియన్స్ దగ్గర నుంచి విజిల్స్ కూడా వచ్చాయట. ఏది ఏమైనప్పటికీ ఒక విధంగా చెప్పాలి అంటే బిగ్ బాస్ ఏదైతే దొంగల టాస్క్ ఇచ్చారో ఆ టాస్క్ లో నువ్వు పెర్ఫార్మెన్స్ చాలా బాగా చేసావు. నీ గెటప్ గాని నీ కామెడీ టైమింగ్ గాని అంతా బాగున్నప్పటికీ కూడా ఏదైతే నువ్వు నీ టీం కోసం కాకుండా అవతల టీం వాళ్ళతో టైఅప్ అయ్యి ఇలాంటి కన్నింగ్ ప్లాన్స్ ఇచ్చావో అది నాకు నచ్చలేదు అంటూ ఇమాన్యుయల్కి చెప్పుకొచ్చారు వీకెండ్ వచ్చిన నాగార్జున. మరి మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున ఆ ఇమాన్యుయల్ వీడియో వేసి బాగోతం బయట పెట్టిన దానిపై మీరు ఏమంటారు? ఏది ఏమైనప్పటికీ ఈసారి హోస్ట్ నాగార్జున గారు హోస్టింగ్ చించేస్తున్నారా లేదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.